యువత మొత్తం మొబైల్కి అంకితం అయిపోతున్నారు. ఆ వ్యసనం నుంచి యువతను ఆటల వైపు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అలాగే విద్యార్థులు శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలంటే మైదానంలో ఆడే ఆటల వల్ల మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారని మల్క కొమురయ్య అన్నారు. అలాగే వారి లోపల దాగి ఉన్న టాలెంట్ను బయటకు తీసేందుకు దోహదపడుతున్నారు. మొబైల్లో గేమ్ ఆడటం వల్ల సోమరితనం, దానితో పాటు వారికి తెలియకుండానే వారి ఆరోగ్యం చెడిపోయే స్థితికి చేరుకుంటుందన్నారు. మల్క కొమురయ్య వాటన్నిటి నుంచి విముక్తికి ప్రసాదించేందుకు ఫుట్బాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో మొత్తం నలభై నాలుగు పాఠశాల విద్యార్థులు పాల్గొంటున్నారని వెల్లడించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు భవిష్యత్తులో మంచి పాటలు వేసుకునేందుకు వారికి సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. Pallavi International School principal.
Pallavi Foundation ద్వారా ఇక్కడ ఫుట్బాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. ఫార్టీ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి దీంట్లో. ఇంకా నాలుగు వందల పిల్లలు వేరే వేరే క్లబ్స్ నుంచి వచ్చారు. ఇప్పుడు ఉద్దేశం ఏంటిది మా చైర్మన్ మల్కా కొమరయ్య గారిదంటే, మ్యాక్సిమం వాళ్ళు ఈరోజు లేజీ అయిపోయారు. కొంతమంది ఇంట్లో కూర్చున్నారు, కొంతమంది కంప్యూటర్ గేమ్స్ ఆడతారు, కానీ బయటికి వచ్చి ఆడాలి పిల్లలు. అప్పుడు హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటుంది. అది ఎంకరేజ్ చేయడానికి ఈ అన్ని మ్యాచెస్ కార్యక్రమాలు జరుపుకుంటున్నామండి. Thank.